కాకపోతే మేజర్గా ఈ మధ్య సినిమాలన్నీ కూడా సఫర్ అయిన సెట్ బ్యాక్ ఒకటి ఉన్నారు సార్. అదేంటంటే విఎఫ్ఎక్స్లు, సీజీలు అనుకున్న ప్రకారం జరగట్లేదు, ఎక్కడో మిస్ఫైర్ అవుతున్నాయి, మళ్ళీ వాటి మీద ఇన్వెస్ట్మెంట్స్, మళ్ళీ రికరింగ్ ఎక్స్పెండిచర్ దాని మీద ఇలాగ జరుగుతున్న వాతావరణంలో మీరేమి పార్ట్ కాదుగా, మీరు సఫర్ అయ్యారా? మీరు ఇబ్బంది పడ్డారా?
సి మీ అంటే నే- మేము ఇంకోలా సఫర్ అయినాము.
ఎలా?
ట్వంటీ అంటే అగైన్ కాంట్రవర్షియల్ కాకుండా వీలైనంత సింపుల్గా చెప్తాను నేను. ట్వంటీ ట్వంటీ వన్ నుంచి మనకు సడన్గా నాన్ థియేట్రికల్ రెవెన్యూ పెరిగిపోయింది. మన కాస్ట్లో seventy to ninety percent cover చేయడం మొదలుపెట్టింది non theatrical.
Non theatre
Twenty one twenty two టైంకి, అంటే కోవిడ్ అయిపోయినాక ఇమీడియట్గా అలా పెరిగిపోయింది. దానివల్ల సినిమాలు ఈజీగా చేయడం మొదలుపెట్టినారు. అంటే
ఈజ్ వచ్చేసి
ట్వంటీ త్రీ నుంచి పడ్డం మొదలైంది. పడ్డం అంటే నంబర్ ఆఫ్ మూవీస్ ఇంటేక్ తగ్గిపోయింది. దాని ఎఫెక్ట్ మేము ట్వంటీ ఫోర్లో చాలా చూసినాం. అంటే సినిమాలు బాగోక పోగొట్టుకోవడం కాదు, సినిమా నాన్ థియేట్రికల్ సేల్ అవ్వక నేను ఒక త్రీ డిజిట్ లాస్ చూసినాను.
త్రీ డిజిట్ గతంలో మాట్లాడుకున్నాం సార్.
మనం కూడా మాట్లాడుకున్నాం అది.
అవును,
ఈజీ మనీ వచ్చేసరికి క్వాలిటీ ఆటోమేటిక్ దెబ్బతింటుంది.
అవును అవును.
సో దాని ఎఫెక్ట్ మనకు థియేటర్లో కనిపిస్తుంది. సో ట్వంటీ ఫైవ్ వచ్చేసరికి నెంబర్ ఆఫ్ మూవీస్ కూడా తగ్గిపోయింది. ఎందుకంటే నాన్ థియేట్రికల్ పడిపోయేసరికి అంటే ఈజీగా చేయడం ఇప్పుడు కష్టమైంది.
ప్రొడక్షన్ ఆగిపోయింది.
సో దాన్ని అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది. అందుకు నెంబర్ ఆఫ్ మూవీస్ తగ్గింది. Culture of how to make quality movies అన్నది కూడా it takes little time. అంటే ఓల్డ్ అంటే థియేటర్లో మనం సంపాదించాలన్నప్పుడు అది వేరేలా ఉంటుంది.
ఫుట్ఫాల్స్
మాకు అది ఫస్ట్ రియలైజ్ అయినాం కాబట్టి మీరు గమనిస్తే మేము రిలీజ్ చేయలేదు ఏం సినిమాలు, ఏం మౌంట్ చేయలేదు అంత ఫాస్ట్గా అంతకుముందు చేసినట్టు.
అవును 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 సార్, కరెక్ట్.
సో మేము జాగ్రత్తగా థియేటర్లో వర్క్ అంటే ఇప్పుడు నేను పది చేస్తే at least five should work in theatre to recover the ten. అంటే ఏ సినిమా ఎలా వర్క్ అవుతుందో తెలియదు. అంటే పది థియేటర్లో వర్క్ అవ్వాలనే చేస్తాము, బట్ పదిలో ఐదు నుంచి పది మధ్యలో కంపల్సరీగా థియేటర్లో రన్ అవ్వాలి. అది చేయగలిగితే you're very successful. Because నేను చూసినప్పుడు బాగుంటుంది. బట్ అంటే ఇంతకుముందు నేను యాజ్ ఆడియన్ అనుకునేవాడిని, సినిమా చేసేవాడికి ఆ మాత్రం ఇది ఉండదా, ఎలా మిస్ అయినారా అని. బట్ మీరు ఆ ప్రాసెస్లో ఉన్నప్పుడు you'll get bias, మీకు తెలియదు ఇక్కడ మిస్ అవుతుందా అన్నది. ఇంకోటి మనకు నచ్చింది ఒకసారి ఆడియన్స్ నచ్చుతుంది మనకు. సో బట్ మనకు జనరల్గా మనకి గ్యారంటీగా నచ్చితే అంటే ఎక్స్ట్రాడినరీ మనం అనుకుంటే ఆర్డినరీ టు యావరేజ్ అవుతుంది. మనమే ఆర్డినరీ అనుకుంటే అది కొలాప్స్ అవుతుంది.
బట్ ఆ అసెస్మెంట్ ఉండాలి.
కానీ అంటే మనం అనుకున్నది చాలా సార్లు ఆడియన్స్కి కనెక్ట్ అవ్వకపోవచ్చు, చాలా సార్లు కనెక్ట్ అయ్యే సందర్భాలు కూడా ఉంటాయి అనుకోండి, అది వేరే. కానీ బట్
ఇందాక మీరు అన్న గిమిక్ అని, అది చేస్తే గ్యారంటీ లేదు కనెక్ట్ అవుతుందా లేదా అని. బట్ మనకు ఫండమెంటల్గా వాట్స్ ఇన్ our movie అనేది ఒక అండర్స్టాండింగ్ ఉండి అదే అవుట్పుట్ బయటకు వచ్చిందా అని చూడగలిగితే then you are sure. But మనం ఏదో చేయాలనుకుంటే ఏదో వస్తుంది, రావడం జరుగుతుంది. ఏం చేయలేక వదిలేస్తేది ఉంటుంది అనమాట.
అంటే మీకు
అలా నా దగ్గర ఒక నాలుగు సినిమాలు ఉన్నాయి రిలీజ్ చేయక అలానే ఉంచింది, ట్వంటీ త్రీలో చేసిన సినిమాలు.
ఇంకా ఉన్నాయి. అవును, నాలుగైదు సినిమాలు ఉన్నాయంట కదా, అవి రిలీజ్ చేస్తారా?
అవును. సో అది ఏదో చేయాలనుకున్నా అంటే మోస్ట్లీ ఓటీటీలో వదిలేస్తాము. ఓటీటీ అంటే కాదు, అంటే డిజిటల్ వదిలేస్తాము.
ఉమ్.
Not we may not sell, but
ఉమ్. అంటే మీకు సెల్ చేసేందుకు కూడా
సెల్ చేస్తే కుదరదు, అది
అదేంటి,
ఎవరు తీసుకోరు కదండి.
ఎవరండి బాబా మహానుభావులు మీకు డైరెక్ట్ చేసి పెట్టించిన వాళ్ళు?
అలా కాదండి, అది అగైన్ it's a individual mistake కాదు, అది ఏదో ఈజీ మార్కెట్ ఉందని చెప్పి చేసేయడం, అది
ప్రోగ్రామింగ్లోనే మిస్. అదే ఇందాక మీరు చెప్పింది.
అలా వర్కౌట్ కాదని తర్వాత తెలుస్తుంది. అనుకున్న కాన్సెప్ట్ కరెక్టే, ఎగ్జిక్యూషన్లో గ్యాప్స్ ఉంటాయి.
అంటే అది మీ వైపు నుంచి జరిగిన పొరపాటా సార్?
అందరిది hundred percent we are the owners of the product కదా,
అదేలేండి, క్యారీ అయిపోయారు మీరు.
డెఫినెట్గా.
ఉమ్. ఇప్పుడు ఈ
అంటే దాని effect we have seen in other movies also.
that's what I'm saying.
ఆ కరెక్షన్స్ అయితే చేసుకు తీసుకున్నాం. అదే
అంటే అసలు బేసిక్గా అంటే విఎఫ్ఎక్స్ టీమ్స్ని హైర్ చేసుకోవడంలో ప్రాబ్లం వస్తుందా లేకపోతే
ఇది విఎఫ్ఎక్స్ ప్రాబ్లం కాదండి, మీకు ఇప్పుడు దాకా చెప్పింది ఫండమెంటల్ కంటెంట్ ప్రాబ్లం.
ఒకటి అదే ఆఫ్ కోర్స్
అంటే మనం ఏం చేస్తున్నాము, ఎందుకు చేయాలా,
అది అదొకటండి. కానీ ఈ మధ్య
అదేదో బుక్ అయిపోయిన రెవెన్యూ రియలైజ్ చేసుకుందాం అన్నది ఆ యాటిట్యూడ్ నుంచి బయటకు వచ్చి థియేటర్లోనే సంపాదించాలంటే అప్పుడు మనకంటూ సాటిస్ఫై అవ్వాలి కంటెంట్.
అప్పుడు పేరు వస్తుంది, దానివల్ల డబ్బు వస్తుంది.
ఏది
థియేటర్లో వర్కౌట్ అయితే
థియేటర్లో వర్కౌట్ అవుతుంటే మీరు పెట్టిన డబ్బు బ్యాక్ వస్తుంది, పేరు ఆటోమేటిక్ వస్తుంది.
పెట్టిన డబ్బు వస్తుంది, పేరు కూడా వస్తుంది. Of course. కానీ ఇప్పుడు నేను అడుగుతున్నది ఏంటంటే ఈ మధ్య సినిమాల్లో చాలా సినిమాలకి విఎఫ్ఎక్స్ టీమ్స్ దగ్గర చాలా ప్రాబ్లం వస్తున్నది.
అంటే మనం జనరల్గా మీరు సినిమాలు ఎందుకు ఆడట్లేదు అన్నది మాట్లాడినాం ఇప్పుడు దాకా.
అవునండి,
ఇప్పుడు స్పెసిఫిక్గా విఎఫ్ఎక్స్లోకి వస్తే
ఎక్కడ ప్రాబ్లం జరుగుతున్నది సార్? నేను మిమ్మల్ని ఒక అకాడమిక్గా మిమ్మల్ని అడుగుతున్నా.
సి ఫస్ట్ ఫస్ట్ ఒక ప్రాబ్లం వచ్చి, అంటే నేను చాలాసార్లు ఈ నెక్సెస్ అంటే అదొక నన్ను ఒక బ్రాండ్గా వేస్తున్నారు కాబట్టి నేను మాట్లాడ ఎక్కువ మాట్లాడట్లేదు.
బ్రాండ్ చేసి
బట్ ఫండమెంటల్గా ఈ ఇండస్ట్రీలో ఒక నెక్స్ ఈ కరప్షన్ అనేది it's a huge problem. విఎఫ్ఎక్స్లో కూడా it's a same thing that gets carried away.
Nexus
అది ఒక సిస్టమ్ అనమాట.
అంటే అందరికీ అర్థమైన భాషలో చెప్పాలంటే మాఫియా.
మాఫియా, నెక్సెస్,
నెక్సెస్ మాట చాలా మందికి అర్థం కాదు, మాఫియా అయితే బాగా అర్థం అవుతుంది.
hundred percent.
ఒక system will block you on anything you want do. They create that అంటే ఫోబియా టు the people. అంటే దీన్ని బయట చేస్తే సినిమా బయటికి రాదు. Producer has zero control on how to do V F X. చాలా వాటిలో లేదు కంట్రోల్, విఎఫ్ఎక్స్లో అసలు లేదు.
జీరో.
అలాంటి పరిస్థితుల్లో ఉండేది సిస్టమ్. నేను డైరెక్ట్గా చెప్తున్నాను, ఇప్పుడు కార్తికేయ టూ టైంలో అంటే నాకు I have investment into a V F X company. ఇక్కడ ప్రైమ్ ఫోకస్ వెళ్ళిపోతున్నప్పుడు వాళ్ళ infrastructure we took over and Deccan Dreams అని ఆ కంపెనీ రన్ చేస్తుంది.
అవునండి.
సో అంటే today we are number two in the country.
అంటే
నంబర్ వన్కి నెంబర్ టూకి చాలా డిస్టెన్స్ ఉంది.
ఉంది, బట్ నెంబర్ టూ.
ఎంపీసీ అన్న కంపెనీ వెళ్ళిపోయింది. చాలా కంపెనీస్ because ఈ హాలీవుడ్లో విఎఫ్ఎక్స్ బిజినెస్ అంటే అక్కడి నుంచి అవుట్ వాళ్ళ స్ట్రైక్స్ వల్ల అవుట్ సోర్సింగ్ ఫుల్గా ఆగిపోయింది ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో. దానివల్ల చాలా కంపెనీస్ బ్యాంక్రప్ట్ అయిపోయినాయి. ముంబైలో డీనెగ్ అనేది ఒక one of the large company. వాళ్ళ తర్వాత we can say we are the second largest అని. అంటే వాళ్ళకి మాకు చాలా గ్యాప్ ఉంది.
ఓకే.
టూ ఇయర్స్ బ్యాక్ నేను చేసిన సినిమాలు అంటే కార్తికేయ టూ వచ్చి three and half years back వెళ్తుంది. బ్రో వచ్చి ట్వంటీ త్రీ జూలైలో డెలివరీ అయింది. అంటే మార్చ్ ఏప్రిల్లో విఎఫ్ఎక్స్ వర్క్ ఉంది. We don't have a say on our own work, though have a studio.
అది మరీ దారుణంగా sir.
There is a V F X supervisor who comes and says వాడికి ఎక్కడ కమిషన్స్ ఉంటాయో, ఎక్కడ కట్స్ ఉంటాయో అక్కడికి పంపిస్తాడు work. And it's on their mercy. వాడు ఏమి ఇస్తే అది. లా అంటే జనరల్గా ఒక ఐడియా ఏమంటే అందరికీ అర్లీగా వేస్తే వంద కరెక్షన్స్ చెప్తారు, లాస్ట్ డే వేస్తే ఏమి ఇస్తే అది తీసుకుంటారు.
ఓ, చాలా డేంజరస్ కదా సార్ అది. ఆ సిచ్యువేషన్ డేంజరస్ కదా, do or die situation బాగుంటే ఓకే,
so అలా కార్తికేయ టూ అండ్ బ్రోలో మేము బయటకి ఇచ్చిన వర్క్కు పే చేసి వాళ్ళకి సరైన అవుట్పుట్ ఇవ్వకపోతే మరి మా team has done patch work at the end to deliver what is needed అని. కార్తికేయ టూకి ఎక్స్పెక్టేషన్స్ చాలా ఎక్కువ లేవు సినిమాలో, అంటే ఆ ఆ సైజుకి అది రన్ అయిపోయింది.
బట్ అది ద్వారా
బ్రోలో మాకున్న ఆపర్చునిటీ వాడుకోలేకపోయినాం. ఆ సినిమాలో ఉన్న ఆపర్చునిటీని ఫుల్గా రియలైజ్ చేయలేకపోయినాం.
అదే V F X companies
Purely with how process works, అంటే విఎఫ్ఎక్స్కి ఎలా ప్లాన్ చేసుకోవాలా, మనకున్న ఆర్ట్ డైరెక్టర్స్కి కొంతమందికి అంటే నేను చెప్తే మరి జనరల్ అందరు కాదు, మన ఆర్ట్ డైరెక్టర్స్కి ట్వంటీ ఫోర్ అవర్స్ సెట్ వేసి ఎలా దానిలో కట్ తీసేసుకుందాం అన్న దానిలోనే సగం మంది ఉంటారు, కొంతమంది పర్వాలేదు. దానికి తోడు ఒక ఆర్ట్ యూనియన్ అన్నది వచ్చి they exploit different extent. ఎక్కడ బ్లూ మ్యాట్ పెట్టుకోవాలా, ఎక్కడ ప్రాప్స్ పెట్టుకోవాలా అన్నది this only twenty five thirty percent of the teams that understands. దానివల్ల విఎఫ్ఎక్స్ ప్లానింగ్ జరగదు, టైం లైన్ సరిపోదు. ఉన్న దా లిమిటేషన్స్లో మనకున్న సూపర్వైజర్స్ are very limited. తర్వాత it's very expensive బయటికి పంపితే.
ఆ వాటిలో there is no thoroughness in the industry.
Cure కూడా లేదు దానికి దానికి ఒక
Hundred percent ఉంటుందండి. ఎందుకు?
మరి ఏంది, ఎందుకు మీరు మీరు మాట్లాడుతున్న దానిలో నాకు being you such a stalwart producer మీలో నాకు హెల్ప్లెస్నెస్ కనిపిస్తుంది కానీ.
అవన్నీ విడ్రా చేద్దాం అండి. I'm producer అంతే.
ఆఫ్ కోర్స్ మీరు చెప్పుకోకూడదు కదా నేను స్టాల్వర్ట్ అని, నేను చెప్పొచ్చు జర్నలిస్ట్ గా.
సో అది మీరు చెప్ మీరు చెప్పినా నేను అక్నాలెడ్జ్ చేయకూడదు. So will withdraw that.
of course అది వేరే, మీరు విత్డ్రా చేసుకోండి, నేను చేసుకోను.
So yeah, but
కానీ నేను మీలో నాకు ఆ హెల్ప్లెస్నెస్ కనిపిస్తున్నది కానీ.
helplessness situation ఉండేది. నేను అలా లేను.
ఉమ్,
నేను ఇవాళ నెంబర్ టూ అని ఎలా చెప్పగలుగుతున్నా అంటే, I just put my foot down and said, if it is not in house, we're not doing.
Um,
And I'm doing five or six very very large projects which will have all visual grandeur. అంటే మీకు ఒక Mirai కానీ, Next Raja Saab is different.
Raja Saab. Okay
Okay, అది I talk little later.
later.
But Pinaka అని ఒకటి చేస్తున్నా, కాల్చక్ర అని ఒకటి, రణమండల అని ఒకటి. మా fiftieth project will announce. That will be a pan world movie, first time will make in India with about two hundred international artists. Will will start that soon.
Oh
I've taken these large scale projects where it is uh, completely on a visual grandeur. అంటే the main U S P is on visual grandeur.
visual grand
So Pinaka అన్నది ఒక ఫిఫ్టీ పర్సెంట్ షూట్ అయిపోయింది. Others are in in progress అనమాట.
progress.
So these movies I cannot spend hundreds of crores for V F X, but you will see those that hundreds of crores spent visuals, like how you seen Mirai.
Okay, అంటే మిరాయికే
ఒక Mirai సినిమా బయటకి ఇస్తే minimum forty crores, international studios పడితే hundred to one forty crores అవుతుంది ఇదే వర్క్.
అంత అంత మార్జిన్ ఉంటుంది అసలు, అంత గ్యాప్ ఉంటుందా?
అంత ఇన్ఎఫిషియన్సీస్ ఉంటాయి. ఇప్పుడు నేను కంపెనీ రన్ చేస్తాను ఇక్కడ, యూఎస్లో రెవెన్యూ వస్తుంది, ఆఫ్షోర్ వర్క్ అని ఇండియాలో తెచ్చి ఇక్కడ లో కాస్ట్లో చేస్తాను.
ఉమ్,
మన ఇండియన్ సినిమాకి వెళ్ళి డాలర్ యుఎస్ కెనడియన్ డాలర్లు ఇస్తే అదే, అందుకే ఫార్టీకి వన్ ఫార్టీకి డిఫరెన్స్ చెప్పింది.
వాచిపోతుంది కదా. మీరు are you happy with Mirai? Me visual work గట్ట మీరు అనుకున్న ఆ కవర్లో చేయగలిగారా?
హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్,
అంటే మిరాయిలో ఒక అడ్వాంటేజ్ అంటే Karthik is a director and he knows exactly what, అంటే మినిమం లైవ్ ఎలిమెంట్స్లో how we can bring the visualization అన్నది.
ఉమ్,
You hardly have ten percent blue matte అన్నది ప్రతి షాట్లో, ప్రతి షూట్లో ఉంటుంది. ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ బ్లూ మ్యాట్ అన్నది విత్ గుడ్ విఎఫ్ఎక్స్ వర్క్, అంటే it's more V F X and less ఇది.
ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ బ్లూ మ్యాట్వి కొన్ని ఉంటాయి. ఇక్కడ we're in twenty thirty percent of the blue matte, but this visual elements added, not with replacing blue matte.
అంటే మీరు ఇందాక అన్న మాటలు not as a కాంట్రవర్సీగా చెప్పిన మాటలు కొన్ని ఉన్నాయి కదా. అంటే ఒక ఆర్ట్ డైరెక్టరు కట్స్, మార్జిన్స్ దాన్ని కిక్ బ్యాక్స్
దాని మీద ఒక వైట్ పేపర్ ఇవ్వాలి నేను.
ఇవాళ ఇస్తారా?
ఇస్తాను, ఎవెన్చువల్గా ఇస్తాను. ఎందుకంటే I build the largest set in the world, in house set in the world as of today.
For Raja Saab.
Raja Saab. I know every element data and that set is built symmetrical అంటారు. అంటే ఇది జస్ట్ కెమెరా లెన్స్లో కనిపించే ఏరియానే కాకుండా, మీరు కూడా మీరు వచ్చినారా?
వెళ్ళాను, తర్వాత వెళ్ళాను.
You can see, అంటే దానిలో ఒక హండ్రెడ్ పిల్లర్స్ ఉంటే హండ్రెడ్ పిల్లర్స్ మీద డిజైన్ ఉంటుంది మీకు రియల్.
అవును, అంటే చాలా గ్రాండ్ గా ఉందిలేండి సెట్ మాత్రం. అంటే ఇండియన్ సినిమాలో అంత పెద్ద సెట్ వచ్చి ఉంటదేమో అని అనిపిస్తుంది.
ఆల్మోస్ట్ టూ ట్వంటీ పిల్లర్స్ ఉంటుంది.
అవును.
టూ ట్వంటీలో నైంటీ ఫైవ్ పర్సెంట్ అక్యురసీ ఉంటుంది. అంటే ఒక పిల్లర్కి ఇంకో పిల్లర్కి ఉన్న డిజైన్లో.
ఉమ్.
సో దాన్ని బట్టి you can look at the scale of it అనమాట.
అదే మీరు మీరు ఇంత చేశారు కదా, ఇందులో మీరు ఆ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఏం ఫేస్ చేయలేదు కదా?
Hmm.
Art director was in tune.
Just prove that It can be done.
You can do. It can be done.
Without with the same union workers. There's no different union workers, but I remove the nexus and executed.
Okay, మాఫియాని ఛేదించి బయటకు వచ్చారు.
అదొకటి క్లియర్గా చెప్పగలను.
అవునా?
అంటే నాకు సిస్టమ్లో ఎంటర్ అవడానికి that was my first control. మీకు ఏదో ఒక గ్రిప్ దొరకాలి కదా.
గ్రిప్ ఉండాలిగా.
That was my first grip అనమాట, to enter enter system.
Set work మీద ఆర్ట్
ఏదో ఒకటి పట్టుకోవాలి కదా, అది పట్టుకున్నాను.
అది మీకు దొరికింది ఈజీగా.
నేను వచ్చినాక దేవుడు యుఎస్ నుంచి వచ్చినాడు ఏం తెలుసు అన్న
టక్ చేసుకుని టై కట్టుకుని ఏం చేస్తాడు?
తక్కువ టై వేసుకోనండి, బట్
అంటే జనరల్ పర్సెప్షన్ చెప్తున్నా, ఈయనకి ఏం తెలుసు అమెరికా నుంచి వచ్చాడు ఇక్కడ.
అంటే యా, అంటే ఆ ఇంప్రెషన్, అంటే అప్పుడు నేను ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఉన్నాను కదా ఇండస్ట్రీలో.
అవును.
ఏమి చూసుకునేవాడిని కదా, అంటే జస్ట్ అంటే హై లెవెల్లో స్పెండ్ ఏమి ఇన్కమ్ ఏమి చూసేవాడిని.
అవును.
బట్ ఆ గ్యాప్ కనిపించినప్పుడు then I to get in అండి.
అంటే మీకు ఈ
యా, బిగ్ సెట్ బ్యాక్ వచ్చేసి how we delivered some of these large movies. అది చూసినాక then I felt it is important అని.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.